ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలోని గౌరీపురం గ్రామంలో వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలతో, అభిమానులతో కలిసి ప్రచారంలో జగనన్న పాటకి దుమ్ము దులుపుతూ కేరింతలతో గౌరీపురం దద్దరిల్లేలా నల్లపురెడ్డి రోహిన్ కుమార్ రెడ్డి డాన్స్ చేశారు.
tdp అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఓటుకి ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా డబ్బుల కట్టలు కుమ్మరించినా కోవూరులో గెలిచేది నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ అని, కోవూరు గడ్డ నల్లపురెడ్డి అడ్డా అని నల్లపురెడ్డి రోహిన్ కుమార్ రెడ్డి తెలిపారు. జగన్ పాటకి మహిళలతో కలిసి అద్భుతంగా రోహిన్ కుమార్ రెడ్డి డాన్స్ చేశారు. ఎవరు ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేసినా కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవటం తథ్యమన్నారు.
నాకు ఇక్కడికి వస్తుంటే ఏమనిపిస్తుందంటే జగనన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నలభై వేల మెజార్టీ గెలిచి ఇక్కడికి వచ్చి గెలిచిపోయిన సంతోషం ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మీ ఊపు చూస్తుంటే తెలుగుదేశం పార్టీ గుండెల్లో రాయిలు కొరిగిస్తున్నా. ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే చెప్తున్నా, ఓటుకు ఐదు వేలు ఇచ్చుకుంటారో పదివేలు ఇచ్చుకుంటారో మీ ఇష్టం. కోవూరు నియోజకవర్గంలో ఎగిరేది ysrcp జెండాని. ఇది గౌరీపురం సెంటర్ లో నిలబడి చెప్తున్నా. ఇచ్చుకో ప్రశాంతి గారు, ఓటుకు ఐదు వేలు ఇచ్చుకుంటావు, పది వేలు ఇచ్చుకుంటావు, నీ ఇష్టం. చెప్తున్నా, తరిమి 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 కొడతా.